మేము వచ్చి అరవై రోజులు కానే లేదు రెండు నెలలు ఇంకా పూర్తిగా ఏడు తారీఖు వస్తే రెండు నెలలు ఏడు తారీఖు ఇంకా ఐదు రోజులు తక్కువనే ఉంది అప్పుడే ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు అంటాడు సన్నాసుడు ఆయనతోని శాతగాది ఎట్లా చేయడంటాడు పిల్లి శాపనార్థాలకు కుట్టి దిగి పడుతుందా ఇలా పొంకణాలు కాకపోతే పదేళ్ళల్లో మీరు ఏనాడైనా పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన పేద ఆత్మగౌరవంతో బ్రతకాలి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినవు పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఆలోచన చేసినవా ఇవాళ అందుకే ఆడబిడ్డల్ని ఆదుకోవడానికి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల్ని ఆదుకోవాలి కట్టెలపై కష్టాల నుంచి వాళ్ళని కాపాడాలి అని తొందరలోనే మా